ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రచార హోరీ హోరీగా కొనసాగుతుంది. ముఖ్యంగా మనతో మాట్లాడడానికి టీడీపీకి సంబంధించిన యువ నాయకులు బొండా సిద్ధార్థ మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, నాన్నగారు అంటేనే చాలా మందికి పరిచయం, అక్కర్లేని పరిచయం. టీడీపీలో అత్యంత కీలక నాయకులు, ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో కూడా ఎమ్మెల్యే పనిచేశారు. ఈసారి ఎన్నికల్లో ఎలా ఉండబోతుంది, ఇక్కడ ఆయన యొక్క గెలుపంటే?
ఆనాడు 2014 నుంచి 19 వరకు బోండా ఉమా గారి నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్న రోజుల్లో మేం చేసిన అభివృద్ధికే మాకు శ్రీరామ రక్షగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఆనాడు సెంట్రల్ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉండేవి. ఎందుకంటే 2009లో ఈ నియోజకవర్గం ఏర్పడింది. ఆనాడు శివారు ప్రాంతంగా పరిగణించి ఈ ప్రాంతంలో చెత్త డంపింగ్ యార్డ్ అనే ఒక సమస్యను తీసుకొచ్చి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోయింది. దానివల్ల ఈ చుట్టుపక్కల ఉండే నివసించే చిన్నపిల్లలు కానీ, పెద్దోళ్ళు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా చాలా ఇబ్బందులు పడేవాళ్ళు, మలేరియా, ఫీవర్, డెంగ్యూ, టైఫాయిడ్తో. ఆ రోజు 2014లో ఎమ్మెల్యేగా ఉమా గారు ఎన్నికైన వెంటనే కూడా అక్కడి నుంచి చెత్త డంపింగ్ యార్డ్ని తరలించి వెంటనే కూడా అక్కడ చెత్త నిర్మూలన అనే కార్యక్రమాన్ని చేపట్టి నియోజకవర్గ ప్రజలకు అండగా నిలిచారు. అంతేకాదు, ఆర్యూబీ రైల్ అండర్ బ్రిడ్జ్ అది లేక ఎన్నో యాక్సిడెంట్లు జరిగేవి. పిల్లలు కానీ మహిళలు కానీ రోడ్డు దాటాలంటే ఇబ్బందికరమైన పరిస్థితి. దాని నుంచి విముక్తి కల్పించేలాగా ఆనాడు కేవలం 6 నెలల్లోనే ఆర్యూబీని నిర్మించి ఆనాడు సెంట్రల్ నియోజకవర్గ చరిత్రలో ఏ విధమైనటువంటి ఎమ్మెల్యే కూడా చేయనన్ని అభివృద్ధి పనులు ఇక్కడ నాంది పలికం. అంతేకాదు, చంద్రన్న బీమా కానీ, సీఎం సహాయ నిధి కానీ, తార్ రోడ్లు కానీ, లైట్స్ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ, ఇలా ఎన్నో విధాలమైన పథకాలతో ఆనాడు సెంట్రల్ నియోజకవర్గంలో మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలికం. అదే కాకుండా రాష్ట్రంలోనే మొట్టమొదటి మోడర్న్ రైతు బజారుని తీసుకొచ్చిన నియోజకవర్గం విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం. అంతేకాదు, ఇదే సెంట్రల్ నియోజకవర్గంలో ఆనాడు 2014 నుంచి 19 వరకు మేమున్నాం. తర్వాత 19కి ప్రభుత్వాలు మారి వేరే ఎమ్మెల్యే రావడం జరిగింది. అతను ఆ 5 సంవత్సరాల్లో కేవలం శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమైన ఎమ్మెల్యే. అది నేను చెప్తుంది కాదు, ఈనాడు మీరు వెళ్ళి కనుక్కుంటే ఎక్కడ చూసినా శంకుస్థాపన శిలాఫలకాలు తప్ప ఒక ఆర్యూబీ లేదు, ఒక రోడ్డు లేదు, ఒక లైట్ లేదు. చాలా ఇబ్బందికర పరిస్థితులు. అందు గురించి అని చెప్పి ఆనాడు ఉమాగారు చేసిన అభివృద్ధి ప్రజలకు గుర్తుంది. తప్పనిసరిగా అవే మాకు శ్రీరామ రక్షగా ఉంటాయి. మంచి మంచి గెలుపుని ఈరోజు మేము తొందరలో ఈ 2024లో చూడబోతా ఉన్నాం.
ప్రచారంలో మీరు ఏ విధంగా ముందుకు కొనసాగుతున్నారు? ప్రజల నుంచి కూడా విశేష ఆదరణ వస్తుంది. మీకంటూ ఒక చాలా పెద్ద బ్యాక్గ్రౌండ్ క్యాండిడేట్ కూడా ఉన్నారు, ఆదరణ ఏం చెప్తారు?
అంటే ఈరోజు మూడోసారి సార్ ఉమా గారు ఈ నియోజకవర్గ అభ్యర్థిగా రావడం అనేది. ఒక్కసారి మన ప్రతిపక్ష పార్టీని చూసినట్టయితే 3 ఎన్నికలు అంటే 2014, 19, 24 3 డిఫరెంట్ అభ్యర్థులు. కానీ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా కమిటెడ్ ఉన్నటువంటి నాయకులు బోండా ఉమా గారు కాబట్టి అతనైతేనే ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి కరెక్ట్గా ఎమ్మెల్యేగా పనిచేసే వ్యక్తి కాబట్టే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకుని మళ్ళీ ఈసారి 2024లో ఆయన ఎమ్మెల్యేగా ప్రకటించడం జరిగింది. మంచి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చేపట్టబోయే సూపర్ 6 పథకాలు ఏదైతే మనం చూసాం, బీసీ డిక్లరేషన్లో 50 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి బీసీలకు కూడా 4,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ప్రకటిస్తా అని చెప్పి ఒకే వేదిక పైన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అందు గురించి అని చెప్పి సూపర్ 6 పథకాలు కానీ, పూర్ టు రిచ్ అనే కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి తెలిసేలాగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నాం. ప్రజలందరూ కూడా హారతిలిచి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మేము దొంగల్ని నమ్మం, అభివృద్ధి చేసే వాళ్ళని నమ్ముతాం అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వైసీపీ నాయకులు ఏంటంటే ఇంటికి వచ్చేసి ఆర్టిస్టులాగా రోజుకో వేషం, అంటే ఒక రోజు వచ్చేసేమో నేను మీకు ఇల్లులు ఇచ్చేస్తా అని చెప్పి పథకాల పేర్లతో ఇది తీసుకొచ్చే ఏదో ఒక మంచి పెద్ద కార్డ్బోర్డ్ టైప్లో ఉన్నటువంటి ఒక పెద్ద పాంప్లెట్ని తీసుకొచ్చేస్తాడు. తర్వాత ఇల్లు ఎక్కడో తెలీదు, ఆ అడ్రస్ ఎక్కడో తెలీదు, గృహప్రవేశాలు ఎప్పుడో తెలియదు. ఇటువంటి అయోమయమైన పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు ఇక్కడ. అందు గురించి చెప్పి ఒక క్లారిటీ లేదు, ఒక పద్ధతి లేదు. అందు గురించి అని చెప్పి ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అయితేనే, బోండా ఉమా గారు అయితేనే ఈ నియోజకవర్గాన్ని మళ్ళా మనం అభివృద్ధి పదంలో మన పిల్లల భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టి మనం చక్కగా ధీమాగా ఉండొచ్చు అనే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రచారం.
2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీచినా ఇక్కడ మాత్రం అది సాధ్యం కాలేదు. అతి స్వల్ప ఓట్లతో తేడాతో ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది.
ఖచ్చితంగా అండి. ఆనాడు మీరు చూసేది 2019లో ఇండియా మొత్తంలోనే, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఇండియా మొత్తంలోనే అతి తక్కువ ఓట్ల మెజారిటీతో ఓడిపోయిన నియోజకవర్గం విజయవాడ సెంట్రల్ బోండా ఉమా గారు. ఆనాడు జగన్ రెడ్డి వేవ్ ఉన్నా సరే ప్రజలు తెలుసు, ఈ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఏమి అమాయకులు కాదు, వాళ్ళు తెలుసు, విద్యావంతులు, ఉన్నత స్థాయిలో ఆలోచించి రైల్వే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. అందు గురించి చెప్పి మాస్ పీపుల్ కూడా ఆలోచించి ఓట్లేశారు కాబట్టి ఆనాడు కేవలం అతి తక్కువ 15 ఓట్లతోనే మేము ఓడిపోయాం. కానీ ఏనాడు మేమేమి బాధ చెందో, ఇంట్లో కూర్చుని ప్రజలకి మాకు ఓట్లు లేదనే అనే కోపమేం లేదు. నిత్యం ప్రజల్లో ఉన్నాం. కరోనా లాంటి కష్ట సమయాల్లో కూడా రోడ్డు పైకి వచ్చాం. ఎమ్మెల్యే చేయనటువంటి కార్యక్రమాలకు కూడా మేము మా కార్యకర్తలు ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు కూడా ఆనాడు నిత్యావసర సరుకులు పంపిణీ కానీ, లేకపోతే కరోనాలో వచ్చిన వాళ్ళకి మందులు పంపిణీలు కానీ, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. నిత్యం ప్రజల్లో ఉన్నాం కాబట్టి ఆదరణ ఇప్పటికీ కూడా అలా ఉంది మాకు.
పార్టీ కష్ట సమయంలో నాన్నగారు పార్టీని ముందు నడిపించారు. ఎంతోమంది టీడీపీ నాయకుల పైన కేసులు పెట్టిన సందర్భం. కానీ బొండా ఉమా గారిని ఎవరు ఏం చేయలేకపోయారు. ఖచ్చితంగా ఈసారి విజయం సాధించిన తర్వాత మంత్రివర్గంలో ఒక స్థానం అనేది ఉంటుందని మీరు భావిస్తున్నారు?
అంటే పార్టీకి ఎప్పుడు కూడా బోండా ఉమా గారు ఒక సైనికుడిలాగా, ఒక కార్యకర్తగా పనిచేశారు. అది మనం చూసాం. ఆనాడు 2019లో పార్టీ అధికారంలో జారిపోయినప్పుడు ఎన్నో మంది నాయకులు పార్టీ ఫిరాయింపులు అవి ఇవి మంచి, కానీ బోండా ఉమా గారు కమిటెడ్గా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నేను నమ్మింది తెలుగుదేశం జెండా అని చెప్పి ఆనాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక సైనికుడిలాగా, ఒక సేవకుడిలాగా పనిచేస్తూ ముందుకెళ్లారు.
దానికి ఉదాహరణ ఏంటంటే ఆనాడు మాచర్లలో మీరు చూశారు, వైసీపీ మూకలు ఏ విధంగా దాడి చేసాయి, హత్యాయత్నానికి ప్లాన్ చేసేసి ఇద్దరు స్టేట్ లెవెల్ లీడర్స్ని ఎలిమినేట్ చేయాలనే ఒక కక్షపూరిత చర్యలో అక్కడ ఎమ్మెల్యే ప్లాన్ వేసి ఇక్కడ పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెంటనే ఉమాగారు బయలుదేరారని చెప్పి ఈ విధంగా ఒక పగడబందీ వైసీపీ ప్రభుత్వంలో ఒక పగడబందీ ప్లాన్ వేసి వీళ్ళని ఎలాగైనా సరే ఎలిమినేట్ చేసేయాలి అని ఒక ప్లాన్ వేసి ఆనాడు అటాక్ చేయడం జరిగింది. కానీ ఏనాడు కూడా మేము భయపడలే. అక్కడ స్థానిక నాయకత్వానికి భరోసా ఇవ్వాలని చెప్పి అప్పుడు ఆ రోజు స్టేట్ పార్టీ చెప్పడంతో ఇక్కడ నుంచి విజయవాడ నుంచి బయలుదేరాం. పోలీసులకు కంప్లైంట్ ఇద్దామని వెళ్తే ఈ విధమైన దాడి. కానీ దాడులకు కానీ ఎప్పుడు కూడా భయపడేది వెనకడిగేసే నైజం బోండా ఉమా గారిది కాదు. కాబట్టే ఈనాడు ఫస్ట్ లిస్ట్లో బోండా ఉమా గారి పేరు చంద్రబాబు గారు ప్రకటించారు. ఆ నమ్మకంతో మేము మంత్రి పదవులు వస్తాయా, చీఫ్ విప్ వస్తుందా, ఈ విధమైనటువంటి ఆలోచనలు కష్టపడుతున్నాం, పనిచేస్తాం. మంచి మెజారిటీ అంటే చంద్రబాబు గారికి కుప్పం ఎలాగో, బాలయ్యబాబు గారికి హిందూపురం ఎలాగో, ఈ తెలుగుదేశం పార్టీకి విజయవాడ సెంట్రల్ కూడా అలాగా అనే విధంగా మేము పనిచేస్తున్నాం, మంచి మెజారిటీని తీసుకొస్తాం.
అధికార పార్టీ why not 175 అంటున్నారు, మీరు మాత్రం కూటమిగా వస్తున్నారు. ఒకరిని ఎదిరించుకోవడానికి ఇంతమంది కలిసి రావాల్సిన పరిస్థితి, భయపడుతున్నారంటూ కూడా అధికార పార్టీ నాయకులు అంటున్నారు. Why not 175 గురించి
ఇప్పుడు మాకు పొత్తులేం కొత్తవి కాదండి. 2014లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పనిచేశాయి. 2019లో కుదరలేదు, మళ్ళీ 24లో కలిసి పనిచేస్తున్నాం. వాళ్ళు మా మిత్రపక్షం ఈనాడు. అంత మాత్రాన ఇప్పుడు ఏదో మేమందరం ఏకమైపోయాను, వాళ్ళు ఒక్కళ్ళు ఏదో సింహం సింగిల్గా వస్తాను, అలా ఏం లేదు. వీళ్ళకేంటి నొప్పి అసలు? మేమందరం కలిసి పోటీ చేస్తే వీళ్ళకేంటి నొప్పి? వీళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది మాట్లాడుకోండి మీరు, అంతేగాని పవన్ కళ్యాణ్ గారు అది, మోడీ ఇది, మోడీ బోడీ ఈ మాటలు ఎందుకు మీకు? అందు గురించి అని చెప్పి అనవసరమైనటువంటి మాటలు అవన్నీ కాకుండా మీ నాయకుడు ఏం చేస్తాడో వస్తే అది మాట్లాడు. మేము మా మేనిఫెస్టో ఏంటో, మా పొత్తులు ఏంటో మా సంగతి మేము చూసుకుంటాం.
ఫైనల్గా చెప్పండి సార్, సెంట్రల్ నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? అదేవిధంగా మీ యొక్క రాజకీయ అరంగేట్రం ఏమైనా ఉండబోతుందా? వారసత్వాన్ని ఏమైనా అందిపుచ్చుకునే అవకాశం?
ఒకటే చెప్పుకోతున్నా, విజయవాడ సెంట్రల్ నియోజక ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు ఈరోజు. ఎందుకంటే 2019, 14, 24లో 3 సార్లు బోండా ఉమా గారు అభ్యర్థిగా ఉన్నారు. ఈసారి 24లో పక్క నియోజకవర్గంలో చెత్తను తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఆ చెత్త ఇక్కడ తీసుకురావడం బంగారం ఏం అవ్వదు. ఎందుకనంటే ఆనాడు అమ్మవారి వెండి సింహాల దొంగ కానీ, అదేవిధంగా కరోనా లాంటి కష్ట సమయాల్లో 9 కోట్ల రూపాయలు ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తుల దగ్గర చందాలు వసూలు చేసి చక్కగా ఫ్యామిలీతో మాల్దీవ్స్కి, కూతురికేమో ఘనంగా పెళ్ళి, ఇవన్నీ ఎవడు చేసింది? ఫోటోలు వీడియోలు అన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. సో అందు గురించి అని చెప్పి అటువంటి మనిషిని, వ్యక్తిని ప్రజలు నమ్మరు. ఇక్కడ నియోజకవర్గానికి ఎప్పుడు అంటి పెట్టుకొని ప్రజల్లో రోడ్డు మీద ఉండే వ్యక్తి బోండా ఉమా గారు, కార్యకర్తల దేవుడు. అంతేకాదు జనాలతో మమేకమైనట్టు ఒక కనెక్టివిటీ ఉన్నటువంటి లీడర్ బోండా ఉమా గారు. అందు గురించి అని చెప్పి ఏదో 2 నెలల ముందు ఇక్కడికి వచ్చేసి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి ఉచిత హామీల టైప్లో ఇస్తే మటు ప్రజలు ఎవరు నమ్మరు. నీ అడ్రస్ ఎక్కడో ప్రజలకు తెలియదు, నీ ఆఫీస్ ఎక్కడో తెలియదు. ఒక్క మాట చెప్తున్నా, బోండా ఉమా గారు ఈ నియోజకవర్గంలో 10,000 మందిని పేరు పెట్టి పిలవగలరు, నువ్వు ఒక 20 మందినన్నా పెట్టి పిలవగలవు అని చెప్పి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా. అంతేకాదు 21 డివిజన్లో నీకు ఏ రోడ్ ఎక్కడో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. మాకు ఈ నియోజకవర్గం 25 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం, మేము కంటెస్ట్ చేస్తుంది ఇక్కడే, మేము కంటెస్ట్ చేయబోయేది కూడా ఇక్కడే, రాబోయే రోజుల్లో ఇంకా మంచి స్థానానికి వెళ్ళేది కూడా ఇదే నియోజకవర్గాన్ని నుంచి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.